హాయ్ అండి, ఈరోజు నేను అది పెసర లడ్డు, అంటే పెసర్లతోని లడ్డు అండి. పెసరు పెసర్లు ఒక టూ అవర్స్ నానిన తర్వాత కొంచెం మరీ మెత్తగా ఉడకబెట్టొద్దు, ఇలా ఉడకబెట్టేసి అంటే బెల్లము కొంచెం నెయ్యి వేసేసి కొంచెం జీడిపప్పు గార్నిష్కి ఇది చేసేసి చేస్తా చూడండి. చాలా. ఇప్పుడు ఇది మిక్సీ పడదామండి. కొంచెం బెల్లము ప్లస్ ఇది సారీ ఇది మా అమ్మ చేసేదండి. దసరా పండుగ వచ్చిందంటే ఇది లడ్డు, తర్వాత సత్తు పిండి, తర్వాత అదే బియ్యం పిండి, రకరకాల స్వీట్స్ బతుకమ్మని తీసుకొని అక్కడికి వెళ్తే అక్కడ బతుకమ్మ ఆడిన తర్వాత అందరికీ ప్రసాదం లాగా పెట్టేవాళ్ళు. ఇప్పుడు దీన్ని ఒక మరీ మెత్తగా కాకుండా స్మాల్గా తింపుదామండి. చూసారా, ఇదే ఇంకా కొంచెం పడదామండి. బెల్లం అందులో మిక్స్ అయ్యాము. ఎక్కువసేపు తింపకుండా కొంచెం వాటిని ఇది చేస్తూ బెల్లము ఇది ఏం చేయాలంటే, ఇది పట్టాను కదండి, మిక్సీ పట్టాను కనుక కొంచెం ఇలాచి పౌడర్ కొంచెం కొంచెం స్మెల్కి దేనికి కొంచెం ఇవి చేసిన కనుక కొంచెం నెయ్యి, ఇది మంచిగా నెయ్యి స్మెల్తో బాగుంటుందండి. దీన్ని అంతా ఇట్లా మిక్స్ చేయాలి, ఇలా మిక్స్ చేయాలండి.
ఏం లేదండి, ఇదంతా మిక్సీ చేసేసి ఇప్పుడు ఏం చేయాలంటే మనకు తగిన సైజులో చిన్నగన పెద్దగన మీడియం సైజులో ఇంత కూడా వద్దులే, ఇలా లడ్డూలు కట్టుకోవాలండి. పెసర్లు మంచివి కూడా అంటారు కదండి బాడీకి. ఒకే రకంగా ఇది కాకుండా ఇలా లడ్డూలాగా ఇలా లడ్డూలు చేసేయాలి. ఆపేసి మిక్సీ పట్టానండి. మిక్సీ పట్టి ఇదో లడ్డు ఇలా లడ్డు చేసి కొంచెం కాజుతో గార్నిష్ చేసేస్తే లడ్డు తినడానికి చాలా బాగుంటుందండి. ఇట్లా ఈజీ పని చేసుకోవటానికి, పిల్లలకు స్వీట్గా మంచిగా చాలా ఇదో మెత్తగా లడ్డు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందండి తింటే. మీరు కూడా చేసి తినండి, లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కంపల్సరీ చేయండి ప్లీజ్.